Hi friends, welcome to Sai Babjee Pensioners Info Hub.
Pensioner సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. మరి బ్లిస్ఫుల్ రిటైర్మెంట్ ఛానల్ని మీరంతా కూడా ఎంతగా ఆదరిస్తున్నారో నాకు తెలిసింది, మీ అందరికీ కూడా తెలిసిందే. ఈ వీడియో చేస్తున్న సమయానికి బ్లిస్ఫుల్ రిటైర్మెంట్ ఛానల్లో పదకొండు వేల ఆరు వందల మంది మరి సభ్యులుగా ఉన్నారు. గత రెండు సంవత్సరాల నుంచి నేను మరి ఎంతో కృషి చేసి అనేక వీడియోస్ని, అటు ఎంటర్టైన్మెంట్ వీడియోస్ని, ఇటు పెన్షనర్స్ సంబంధించినటువంటి విషయాల్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. అయితే ఇటీవల యూట్యూబ్ వారు ఒక సూచన చేశారు. అదేమిటంటే, ఒక ఛానల్లో ఒక కంటెంట్ మాత్రమే ఉండాలి, రెండు కంటెంట్లు ఉండకూడదు అనేటటువంటి సూచన నాకు చేశారు. అది కూడా వాస్తవమే కదా అనిపించింది. అప్పుడు నాకు గుర్తొచ్చింది, ఒక వరలో రెండు కత్తులు ఇమ్మడవు అని మన పెద్దలు అనేటువంటి మాట నాకు గుర్తొచ్చింది. అందుగురించే నేటి నుంచి, ఈ క్షణం నుంచి కూడా మీకు రెండు ఛానల్స్ ని పరిచయం చేస్తున్నాను. ఒకటి ఆల్రెడీ ఉన్నట్టు బ్లిస్ఫుల్ రిటైర్మెంట్ లో కేవలం ఎంటర్టైన్మెంట్ కి సంబంధించిన వీడియోస్ మాత్రమే ఉంటాయి. పెన్షనర్స్ కోసం ఇక మీదట మరొక కొత్త ఛానల్ ప్రారంభిస్తున్నాను. దాని పేరే Sai Babjee Pensioners Info Hub. మరి దీని ద్వారా నేను ఇక మీదట అంటే ఈ ఛానల్లో కేవలం పెన్షనర్ సంబంధించిన విషయాలు ఉంటాయి. నా ఎయిమ్ ఒకటే, పెన్షనర్ సోదరులకు మరి రిటైర్ అయిపోయి ఇంటి దగ్గరే ఉంటారు, వారికి ఒక ప్రక్కన ఎంటర్టైన్మెంట్ ఉండ అందించాలి. రెండోది పెన్షనర్స్ సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా అందించాలనేది నా యొక్క ధ్యేయం. అంటే మేము ఇప్పటివరకు చూడలేదా అని మీరు అనుకోవచ్చు. మనం ఈ అరవై సంవత్సరాలు రిటైర్ అయ్యే వరకు కూడా మనం అనేక లొకేషన్స్ చూసుంటాం. మరి ఇప్పుడు ఈ వయసులో తిరగలేం కదా. కాబట్టి నాకు ఓపిక ఉన్నంత వరకు నేను కూడా అన్ని చూసినవే మరలా తిరిగి మీకోసం ఈ బ్లిస్ఫుల్ రిటైర్మెంట్ ఛానల్ కోసం ఆ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ ని బ్లిస్ఫుల్ రిటైర్మెంట్ లో మాత్రమే ఇక మీదట అప్లోడ్ చేస్తాను. పెన్షన్ సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోవాలంటే Sai Babjee Pensions Info Hub వెళ్ళండి. కానీ నా యొక్క రిక్వెస్ట్, మీరు ఈ రెండు ఛానల్స్ కూడా యథావిధిగా ఇంతకు ముందు లాగానే మరి ఆదరించాలని నేను కోరుకుంటున్నాను. అట్లాగే బ్లిస్ఫుల్ రిటైర్మెంట్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేశాం కదా, ఇక ఈ సాయిబాబు కొత్తగా వచ్చినటువంటి Sai Babjee Pensions Info Hub ని సబ్స్క్రైబ్ చేయక్కర్లేదు అనుకో అని మాత్రం అనుకోకండి. ఎంచేతంటే సబ్స్క్రైబర్స్ ఉంటేనే ఛానల్ మనుగడ ఉంటుంది. ఆ వీడియో చూడటమే కాదు, సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నప్పుడే నేను మీకు నిరంతరాయంగా ఆ ఈ పెన్షన్ సంబంధించిన విషయాల్ని తెలియజేస్తాను. అందుగురించే నాదొక రిక్వెస్ట్, ఎవరైతే బ్లిస్ఫుల్ రిటైర్మెంట్ ఛానల్లో ఈ రోజు వరకు సబ్స్క్రైబ్ చేశారో వారందరూ కూడా మరి శ్రమ అనుకోకుండా అందరూ కూడా ఈ కొత్త ఛానల్ అయినటువంటి Sai Babjee pensioners info hub ను కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు మీ యొక్క పూర్తి సహాయ సహకారాలు ఇవ్వాలని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఏపీ పెన్షనర్స్ కి శుభవార్త. AQP అంటే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పెంపుదల, మెడికల్ రీఎంబర్స్మెంట్ లిమిట్ పెంపుదల అనే హెడ్డింగ్ తో చేస్తున్నటువంటి ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ఇప్పుడు చూద్దాం. ఈ హెడ్డింగ్ సంబంధించి ముఖ్య విషయంలోకి వచ్చినట్లయితే నిన్న అనగా పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదున రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారిని ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఏ విద్యాసాగర్ గారు, ప్రధాన కార్యదర్శి డివి రమణ గారితో కలిసి స్టేట్ గవర్నమెంట్ పెన్షన్ అసోసియేషన్ మరి గుంటూరు అమరావతి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ డి వెంకటేశ్వర్లు గారు కలిసి పెన్షనర్లకు సంబంధించిన పలు అంశాలపై చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఆర్థిక మంత్రి గారితో జరిగిన ఈ సమావేశంలో కేవలం పెన్షనర్స్ ఇష్యూస్ మీద మాత్రమే చర్చించడం జరగటం ఒక ముఖ్య మరి అంశంగా చెప్పవచ్చు. ఈ సమావేశంలో మరి మన రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వర్లు గారు వారితో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పూర్వపు రేట్లకు సవరించాలని ప్రధాన డిమాండ్గా కోరడం జరిగింది. అయితే ఈ అడిషనల్ క్వాంటమ్ గతంలో ఎంత ఉండేది, టెన్త్ పిఆర్సీలో ఎంత ఉండేది, లెవెన్త్ పిఆర్సీలో ఎంతకు మారింది అనేది ఒక్కసారి మరి చూద్దాం. యాజ్ పర్ టెన్త్ పిఆర్సీలో డెబ్బై నుంచి డెబ్బై నాలుగు సంవత్సరాలు వయసు చేరేటప్పటికి, అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు ఎంటర్ అయ్యేటప్పటికి పది శాతం ఆఫ్ the basic pension ఇచ్చేవారు. అలాగే డెబ్బై ఐదు నుంచి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అంటే ఎనభై సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి పదిహేను శాతం బేసిక్ పెన్షన్ ఇచ్చేవారు. అలాగే ఎనభై నుంచి ఎనభై నాలుగు వయసు వస్తే ఇరవై శాతం బేసిక్ పెన్షన్లు ఇచ్చేవారు. అట్లాగే ఎనభై ఐదు నుంచి ఎనభై తొమ్మిది సంవత్సరాలు అంటే తొంభై సంవత్సరాలు వచ్చేటప్పటికి ఇరవై ఐదు శాతం బేసిక్ పెన్షన్లు ఇచ్చేవారు. అలాగే తొంభై నుంచి తొంభై నాలుగు సంవత్సరాలకు వచ్చేటప్పటికి అంటే తొంభై ఐదు సంవత్సరాలు వచ్చేటప్పటికి ముప్పై శాతం బేసిక్ పెన్షన్ ఇచ్చేవారు. అట్లాగే తొంభై ఐదు సంవత్సరాల నుంచి తొంభై తొమ్మిది సంవత్సరాలు అంటే నూరు సంవత్సరాలు వచ్చిన వారికి ముప్పై ఐదు శాతం బేసిక్ పెన్షన్ ఇచ్చేవారు. అలాగే ఒకవేళ వారికి వంద సంవత్సరాలు నిండినట్లయితే అంటే అంతకు ఎక్కువ ఉన్నట్లయితే వారికి యాభై శాతం బేసిక్ పెన్షన్ లో మరి ఈ అడిషనల్ క్వాంటమ్ అనేది ఇచ్చేవారు అనమాట. ఇది టెన్త్ పిఆర్సీ ప్రకారం మనం తీసుకుండేది అది. మరి దాన్ని లెవెన్త్ పిఆర్సీలో ఏ విధంగా మార్పులు చేశారు అంటే జగన్ గారు ముఖ్యమంత్రిగా వచ్చాక అది ఏ విధంగా మార్పులు జరిగిందో మనం ఇందులో చూద్దాం. లెవెన్త్ పిఆర్సీ ప్రకారం డెబ్బై సంవత్సరాలు నిండితే అంటే డెబ్బై ఐదు ఏళ్ళు ఎంటర్ అవ్వాలన్నమాట, అటువంటి వారికి ఏడు శాతం బేసిక్ పెన్షన్ ఇచ్చేవారు. అలాగే డెబ్బై ఐదు సంవత్సరాలు నిండితే పన్నెండు శాతం బేసిక్ పెన్షన్లు ఇచ్చేవారు. ఎనభై సంవత్సరాలు నిండితే ఇరవై శాతం బేసిక్ పెన్షన్లు ఇచ్చేవారు. ఎనభై ఐదు సంవత్సరాలు నిండితే ఇరవై ఐదు శాతం ఇచ్చేవారు. తొంభై సంవత్సరాలు నిండితే ముప్పై శాతం, తొంభై ఐదు సంవత్సరాలు నిండితే ముప్పై ఐదు శాతం, వంద సంవత్సరాలు నిండితే యాభై శాతం. మరి ఎడిషనల్ క్వాంటమ్ గా దాన్ని మరి మార్చారు లెవెన్త్ పిఆర్సీలో శ్రీ జగన్ గారు. మరి ఇది మనకు ఉన్నటువంటి ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి ఈ ఎడిషనల్ క్వాంటమ్ని తగ్గించడం ఎంతవరకు న్యాయం? ఇది మరి వృద్ధుల మీద ఈ విధంగా కనికరం లేకుండా చేయటం అన్యాయం కదా అని మనం అందరం కూడా ఘోషించడం జరిగింది. ఆ విధంగా మన యొక్క మరి ఆశల్ని ఆశయాలను దృష్టిలో ఉంచుకొని మరి పెన్షనర్స్ అసోసియేషన్ గుంటూరు అమరావతి మరి డి వెంకటేశ్వర్లు గారు ఆ పన్నెండో తారీఖుని మరి కలిసి ముఖ్యంగా ఈ ఏదైతే తగ్గిందో ముఖ్యంగా డెబ్బై సంవత్సరాలు నిండిన తర్వాత ఇచ్చేటటువంటి పది శాతాన్ని పునరుద్ధరించండి, అలాగే డెబ్బై శాతం డెబ్బై సంవత్సరాలు నిండిన తర్వాత ఇచ్చేటటువంటి పదిహేను శాతాన్ని పునరుద్ధరించండి అని అడగటం జరిగిందనమాట. మనం ఆ పట్టికని గమనించినట్లయితే అంటే టెన్త్ పిఆర్సీ లెవెన్త్ పిఆర్సీలో గమనించినట్లయితే ముఖ్యంగా ఈ డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత ఇచ్చేటటువంటి టారిఫ్లోనే మార్పులు వచ్చాయి. అందు గురించి దాన్ని యథావిధిగా గతంలో ఉన్నటువంటి రేట్లు ఇవి, దీన్ని ప్రస్తుతం ఈ విధంగా మార్చాలి. డెబ్బై నిండితే ఆ పది పది శాతానికి, డెబ్బై నిండితే పదిహేను పదిహేను శాతానికి మార్చాలని ప్రధానంగా డిమాండ్ చేయడం జరిగింది. మిగిలిన యథావిధిగా మామూలుగానే ఇటువంటి వీటిలోనే మార్పులు ఉన్నాయి కాబట్టి వాటిని మార్పు చేయాలని కోరడం జరిగింది. అలాగే పెండింగ్ లో ఉన్న మెడికల్ రీఎంబర్స్మెంట్ బిల్లులు చెల్లింపులు చేపట్టాలని కోరడం జరిగింది. మరొక ముఖ్య విషయం ఏంటంటే మెడికల్ రీఎంబర్స్మెంట్ లిమిట్ రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచాలని కోరుతూ వినతి పత్రం సమర్పించడం జరిగింది. ప్రస్తుతం మెడికల్ రీఎంబర్స్మెంట్ లిమిట్ రెండు లక్షల వరకే ఉంది, దాన్ని ఐదు లక్షలు పెంచాలని కోరారన్నమాట. మరి ఈ విషయాలన్నింటి మీద మంత్రి గారు సానుకూలంగా స్పందించారని, అలాగే మరి రాష్ట్ర పెన్షనర్స్ అసోసియేషన్ కి ప్రతి సంవత్సరం డైరీని ప్రింట్ చేస్తారు మనందరికీ తెలిసింది. ఆ విధంగా మరి ఈ ఏడాది డైరీకి అంటే రెండు వేల ఇరవై ఆరు డైరీకి మెసేజ్ ఇవ్వాల్సిందిగా ఆర్థిక మంత్రి గారిని కోరగా వారు అంగీకరించి మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ కార్యక్రమానికి సహకరించి ఆర్థిక మంత్రి గారికి పెన్షనర్స్ సమస్యలపై విశ్లేషించిన ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ గారికి, ప్రధాన కార్యదర్శి రమణ గారికి ధన్యవాదాలు, అభినందనలు. మనందరి పెన్షన్లందరి తరపున మరి శ్రీ డి వెంకటేశ్వర్లు గారు మన రాష్ట్ర అధ్యక్షులు, అలాగే జి ప్రభేశ్వర్ గారు సెక్రటరీ జనరల్ సెక్రటరీ జనరల్ గారు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఈ ఈ మధ్య కాలంలో మరి కేవలం పెన్షన్స్ ఇష్యూస్ మీద మీట్ అంటూ ఏదైనా జరిగిందంటే అది ఇదే అని, ఇది ఒక మంచి పరిణామం అని మనం అందరం కూడా అనుకోవచ్చు. త్వరలోనే మన యొక్క డిమాండ్స్, పెన్షన్స్ యొక్క డిమాండ్స్ మరిన్ని కూడా నెరవేరే దిశగా మరి అడుగులు పడతాయని ఆశిద్దాం. ఇది మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పనిసరిగా మరి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నాకు ప్రోత్సాహం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలోనే మరి ఒక కొత్త వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.